చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ డిజైన్ అనేది ముందు ఈ అవుట్లైన్ అనేది కుట్టకూడదు. ఈ అవుట్లైన్ అనేది కుట్టకుండా స్టార్టింగ్ మధ్యలో వర్క్ అనేది చేయాలి. ఆ మధ్యలో వర్క్ అనేది ఎలా చేయాలనేది నేను జర్దోసితో చక్కగా ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ చేసి చూపిస్తాను. మీరు పూర్తిగా ఈ వీడియో చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి వర్క్లోకి వెళ్దాం. చూడండి, మీరు ఎప్పుడు కూడా జర్దోసిని కొంచెం ఇలా లైట్గా ఇలా ఇలా లాగి ఇలా వదిలేయాలి. వదిలేసి ఆ తర్వాత అనేది సైజ్ అనేది కట్ చేసుకోవాలి. ఎందుకు తెలుసా, అది ఎక్కువ అయినా కూడా దాన్ని దగ్గరికి తీసుకుని మీరు మీరు నీట్గా కుట్టుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, ఈ సైజ్ అనేది నేను కట్ చేసుకుంటున్నా. ఒక సైజ్ అనేవి ప్రతిదీ కూడా నేను కట్ చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇలా సైజ్ అనేవి కట్ చేసుకోవాలి. చూడండి చూడండి స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే ఈ సెంటర్ నుంచి కాటన్ దారం తీసుకుని ఈ జర్దోసి ముక్క అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకోవాలి. ఇటువైపు అనేది వేసేసి ముడి అనేది వేసేయాలి. ఆ తర్వాత చూడండి, ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో అనేది లోడింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా అనేది ఒక ఒక షేప్ అనేది నేను వేసాను. ఇక్కడ నుంచి మళ్ళీ చూడండి, ఇది ఇక్కడ రెండు కుట్లు తీసి ఇలా అనేది ఒక చిన్న పెద్ద అనేది సరి చేసుకుంటూ మీరు ఇలా నీట్గా ఇలా దీని పక్క నుంచి మళ్ళీ రెండోది ఇలా కుట్టు తీసి చూడండి, ఇలా మరొకసారి అనేది ఒకటి రెండు స్టిచ్చెస్ వేసి చూసారా, పెద్దది వచ్చిన తర్వాత మరొకటి అనేది అక్కడ మళ్ళీ ఇంకో పెద్దది తీసుకోవాలి. చూడండి, ఇలా అనేది పెద్దది తీసుకోవాలి. ఈ మూల వచ్చేటట్టుగా, చివరి వచ్చేటట్లుగా ఇక్కడ అనేది ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది పైకి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి చూడండి చూడండి సేమ్ అనేది ఇంకో చిన్నది అనేది తీసుకోండి. ఇక్కడ తగ్గాలన్నమాట, తగ్గాలి, ముక్క అనేది తగ్గాలి. ఈ ట్రిక్ మీకు తెలిస్తే చాలు, ఒకటి నుంచి రెండు సార్లు ప్రయత్నం చేస్తే మీకు వచ్చింది. చూడండి, ఇంకా చిన్నది అనేది కొంచెం చిన్నది అనేది తీసుకోండి. అక్కడికే అక్కడికే ఇలా అనేది వేసేసిన తర్వాత చిన్నది కొంచెం, తర్వాత లాస్ట్లో ఇంకా చిన్నది అనేది రావాలి. ఇలా అనేది చిన్నది అన్నమాట. వచ్చేసిన తర్వాత ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది ఆ షేప్ అనేది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని సరి చేసుకోవాలంటే మీకు అవుట్లైన్ అనేది వస్తేనే అది సరి అవుతుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, మరొకటి అనేది మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక గ్యాప్ అనేది వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా. ఇలా ఈ గ్యాప్స్ కూడా కనిపిస్తే మీరు చక్కగా ఒక చిన్న జర్దోసి ముక్క అనేది ఆ గ్యాప్ని కవర్ చేసేటట్లుగా అక్కడే వేసేసి ఇలా ముడి అనేది వేసేయండి. అది నిండు అయిపోతుంది అనమాట. చూసారు కదా, చూడండి, తర్వాత ఏంటంటే మీరు ఒక ఆకు అనేది కాటన్ దారంతో ఇలా వెళ్ళిపోయిన తర్వాత పైకి కరెక్ట్గా ఇలా ఒక ఆకు అనేది లోడింగ్ అనేది వేయాలి. వేయాలనుకుంటే ఇలా మీరు అడ్డంగా ఒకటి వేసేయాలి. వేసేసి మళ్ళీ దానికి పైకి ఇలా వెళ్ళి అక్కడ పైన అనేది ఒకటి రెండు స్టిచ్చెస్ వేసి ఇలా క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది చూడండి, రెండు కుట్లు, మళ్ళీ చూడండి అవతల పక్క రెండు కుట్లు, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, ఇలా లోడింగ్ అనేది మీరు కంప్లీట్ చేయాలన్నమాట. ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేసేసారనుకోండి, అప్పుడు ఇటు రెండు కుట్లు వేసి ఇలా అనేది రెండు కుట్లు అనేవి వెనకాల ఇలా వేసేసి కరెక్ట్గా మీరు అక్కడ ముడి వేసేయవచ్చు, లేదంటే ఇలా పైకి వచ్చేయండి. ఇలా ఇలా పైకి వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ నుంచి జర్దోసి తీసుకోండి. చూడండి, ఇలా మరియు మరొకసారి వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా వచ్చేసి ఇటు నుంచి ఏంటంటే ఇలా క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది ఇటు నుంచి సరిపోకపోతే ఇటు పక్కకు వచ్చేయండి, ఈ పక్కకు వచ్చేయండి. వచ్చేసి ఇటువైపు అనేది రెండు స్టిచెస్, మళ్ళీ ఇటు రెండు, మళ్ళీ ఇటు రెండు, చూడండి ఇటు రెండు స్టిచెస్ అన్నమాట. ఇలా అనేది క్రాస్ క్రాస్గా మీరు కంప్లీట్గా చేసేయాలి ఈ లోడింగ్ మొత్తం. ఆ తర్వాత చూడండి చూడండి కరెక్ట్గా మీరు ఇలా ఒకటి రెండు ఇలా స్టిచెస్ అనేవి కరెక్ట్గా మీరు చైన్ స్టిచ్ అనేది షేప్ అనేది కరెక్ట్గా రావాలి. షేప్ అనేది మీరు రావాలంటే లోపలికి వెళ్ళిపోయి ఇలా కుట్ట అనేది మళ్ళీ బయటికి వచ్చేటప్పటికి ఆ షేప్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. మీరు ఫినిషింగ్ అనేది అవుట్లైన్ రావడం వల్లే మీకు ఆ లుక్ ఇది. దీన్ని మళ్ళీ ఆనిచ్చి కరెక్ట్గా ఇలా అనేది ఇటువైపు ఇలా అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ముడి అనేది వేసేయండి. చూడండి, కరెక్ట్గా మీరు ఇలా అనేది అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా ఇలా వచ్చేసి ఈ మొత్తం అనేది కరెక్ట్గా ఇలా ఈ అవుట్లైన్ మొత్తం కుట్టేయాలి. కుట్టేసిన తర్వాతే మీకు అర్థమవుతుంది ఈ వర్క్ అసలు ఎలా చేయాలనేది చాలా ఈజీగా మీకు అర్థమైపోతుంది. చూడండి, నెక్స్ట్ అనేది ఏం ఎలా కుట్టాలి అనేది కూడా నేను లోంగా నాట్స్ జర్దోసి కూడా నీట్గా చూపిస్తాను. వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు లాస్ట్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. దాంతోపాటు ఏంటంటే my dear friends, మీకు హై క్వాలిటీ మగ్గం frame కావాలన్నా లేకపోతే సూదుల గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియోస్ అనేది చూడండి. మీరే డిజైన్ వేసుకోవడం, మీరే డిజైన్ ప్రింట్ అనేది వేయాలనుకున్నా కూడా చక్కగా డిస్క్రిప్షన్లో లాస్ట్ వీడియో ఉంటుంది, ఆ వీడియో కూడా చూస్తే మీరే డిజైన్ వేసుకోవచ్చు, మీరే ప్రింట్ అనేది వేసుకోవచ్చు. చక్కగా ఒక ఐడియా వీడియో అనేది ఉంది. ఈ అవుట్లైన్ మొత్తం కుట్టి చూడండి. చూడండి, ఇక్కడ మీరు పదో నంబర్ సూది సద్న సూది అనేది తీసుకోండి. కాటన్ దారం అనేది ఇక్కడ ముడి అనేది చివర్లో వేసుకోండి. ఇప్పుడు వర్క్ అస్సలైనది చేద్దాం. చూడండి, పదో నంబర్ సూదితో ఇక్కడ అనేది సూది దారం అనేది తీశాను. తీసిన తర్వాత ఏం చేస్తానంటే ఇక్కడ జర్దోసి అనేది కిందకి తీసుకెళ్తా. ఈ జర్దోసి అనేది కరెక్ట్గా కిందకు వచ్చేటట్లుగా చేస్తాను అనమాట. అంటే సూదిలో నుంచి వచ్చి వచ్చిన తర్వాత ఈ దారం అనేది ఇలా పట్టుకుంటాను. పట్టుకుని ఏం చేస్తాను, ఇక్కడ అనేది ఇలా తిప్పుతా. ఇలా తిప్పి కరెక్ట్గా ఎక్కడైతే ఆ జర్దోసి అనేది లోంగా నాట్ రావాలో అక్కడే గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఇలా తిప్పుతాను అనమాట. తిప్పంగానే అక్కడ చూడండి లోంగా నాట్ అనేది జర్దోసిది పడిపోయింది. చూసారా? ఇలా అనేది జర్దోసి లోంగా నాట్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ చివరి నుంచి మొదలయ్యా. మొదలైన తర్వాత చూడండి సేమ్ సిచ్యువేషన్ ఇలా అనేది తిప్పాలి. తిప్పి కరెక్ట్గా అక్కడ అనేది సూది గుచ్చి అలా లాగిన తర్వాత ఇది లొంగా నాటు అనేది వచ్చేస్తుంది. మీరు అక్కడక్కడ ఈ లొంగా నాట్స్ వేసుకున్న లగ్జరీ వర్క్ అనేది ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. అది కూడా మీరు అబ్జర్వేషన్ చేయండి my friends. చూడండి చాలా ఈజీ అనమాట. ఇలా అనేది తీసి కరెక్ట్గా చూడండి ఇలా అనేది తిప్పండి. తిప్పి కరెక్ట్గా ఇక్కడ అనేది లొంగా నాట్ అనేది ఇలా వేసి లాగి కరెక్ట్గా ఆ లొంగా నాట్ అనేది వేసేయండి. ఇలా అనేది ఈ పక్క కూడా వేసేస్తాను. నెక్స్ట్ వర్క్ చూద్దాం. చూడండి విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ మీరు ఈ ఎనిమిది ఎనిమిది పదహారు దారాలు తీసుకోండి. తీసుకుని ముడి అనేది చివర్లో వేసేయండి. ఇది సూది అనేది తెలుసు కదా మీకు, ఫైవ్ నెంబర్ సూది. ఈ సూదితో ఇప్పుడు వర్క్ చేద్దాం. చూడండి ఇక్కడ ఏం లేదు, మీరు జస్ట్ అనేది ముందు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి సూది అనేది తీయాలి. తీసిన తర్వాత కరెక్ట్గా ఇది లొంగా నాట్ అనేది ఎలా వేయాలనేది చాలా వీడియోలు చెప్పాను నేను. అయినప్పటికీ కూడా మీరు ఇది లొంగా నాటు అనేది కాకుండా ఇది చమ్కీ నాట్ అనమాట. ఈ చమ్కీ నాట్ అనేది కంపల్సరీగా మీరు తెలుసుకోవాలి. ఈ వర్క్ అంతా నేర్చుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో నీట్గా చివరి వరకు చూడండి. చూస్తే మీకు ఏమైందంటే ఈ డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడడం వల్ల ఈ వర్క్ మీరు నేర్చుకుంటారు ఖచ్చితంగా. ఈ లో ఈ చమ్కీ నాట్ అనేది ఎలా వేయాలనేది చివరి దాకా చూడండి. చూస్తే అసలు ఎన్ని పద్ధతులుగా వేయవచ్చు, ఒక మంచి ట్రిక్ కూడా ఉంది ఆ వీడియోలో, అది కూడా మీకు యూజ్ అవుతుంది. ఇలా అనేది పక్క పక్కనే ఇలా వేసుకుంటూ నీట్గా ఇది ఈ కలర్ అనేది కంప్లీట్ చేసేస్తున్నాను. అర్థమైంది కదా? ఇది ఒక కలర్ వస్తుంది, ఇటు పక్క ఇటు కింద పక్క వస్తుంది, ఈ రెండు గ్రీన్ వస్తాయన్నమాట. ఇప్పుడు చూడండి చూడండి ఇలా ఒకదాని మీద ఒకటి అనేది ఇలా చేసుకుంటూ కరెక్ట్గా ఈ లొంగా నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా? చూడండి వేరే కలర్ అనేది యూజ్ చేయాలి. ఇక్కడ వేరే కలర్ అనేది ఇక్కడ ఇలా అనేది తీసిన తర్వాత ఇలా లొంగా నాట్స్ చమ్కీ అనేది చూడండి ఇక్కడ అనేది చమ్కీ అనేది తీసి ఇలా నాట్ చమ్కీ అనేది వేయాలి. నేను చెప్పాను కదా మీకు, ఖచ్చితంగా మీరు కింద ఉన్న వీడియో అనేది డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూస్తే ఈ వర్క్ అంతా మీరు రెండు టైప్స్ అనేది చూపించాను, ఆ టైప్స్లో మీరు వేసుకోవచ్చు. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఈ చమ్కీలు అనేవి ఇక్కడ పెట్టాను అనమాట. పెట్టి ఒకదాని మీద ఒకటి అంటే ఎలా అనేది మీకు తెలియాలని చెప్పి ఉద్దేశంతో పెట్టాను. ఇలా చమ్కీ అనేది ఇలా తీసుకోండి, ఇక్కడ అనేది ఇలా పట్టుకుని ఇలా పర్ఫెక్ట్గా ఇలా చూడండి చూడండి పర్ఫెక్ట్గా ఏంటంటే ఇక్కడ మీరు ఈ వర్క్ అనేది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అనేది ఇటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు ఇలా అనేది లోడింగ్ అనేది చేసుకోవాలి. ఈ షేప్లో ఇలా అనేది లోడింగ్ అనేది కరెక్ట్గా మీరు చేసుకుంటే అది పర్ఫెక్ట్గా తిప్పుకోవడానికి యూజ్ అవుతుంది. చూసారు కదా ఎలా అనేది లోడింగ్ అనేది చేశాను. అలా చేసుకున్న తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి ఇలా అనేది ఇటు నుంచి కరెక్ట్గా అవుట్లైన్ అనేది ఇలా తీసుకుంటూ జర్దోసి అనేది అక్కడ మూల అనేది తిప్పేటప్పుడు ఇలా షేప్ అనేది నీట్గా ఇలా ఇటువైపు ఇలా ఇలా అనేది తిప్పి మరొకటి అనేది జర్దోసి కూడా ఆ మూల వెళ్ళేటప్పటికి ఇలా నీట్గా ఇలా తిప్పుకుంటూ ఇలా కరెక్ట్గా ఇలా తిప్పుకుంటూ ఆ షేప్ అనేది కరెక్ట్గా ఇలా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళి ఇక్కడ మీరు ముడి చూడండి. ఇక్కడ బీడ్స్ అనేవి నేను ఇలా లైన్స్ అనేవి వేసేస్తున్నాను. మిగతా వర్క్ అంతా నేను చేసేస్తున్నాను చూడండి. చూడండి కరెక్ట్గా మీరు ఇలా అనేది ఇక్కడ నుంచి ఈ బీడ్స్ అనేవి గోల్డ్ అనేది షుగర్ బీట్ అనేది ముందు పెట్టండి. మూడు పెట్టి ఇలా పెట్టి కరెక్ట్గా మళ్ళీ దాని పక్కన వచ్చేసి ఇంకోటి ఇక్కడ రెండు స్టిచ్చెస్ వేసి కరెక్ట్గా మూడు బీడ్స్ అనేవి వేసి వెనకాల అనేది రెండు కుట్లు వేసేయండి. వేసేసి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి ఇలా అనేవి బీడ్స్ అనేవి కరెక్ట్గా ఇలా వేసేసి మళ్ళీ వెనక్కి వచ్చేసి ఇలా అనేది రెండు స్టిచ్లు వేసి చూడండి ఇలా అనేది కరెక్ట్గా మూడు మూడు అనేది ఈ క్రాస్గా చేసుకుంటూ ఇటువైపు మళ్ళీ వచ్చి ఇక్కడ రెండు కుట్లు తీసి ఇలా మూడు బీడ్స్ అనేవి కరెక్ట్గా వేసుకుని ఇలా అనేది వెనకాల రెండు కుట్లు కుట్టి మరొకటి అనేది అక్కడికి వెళ్ళి ఇలా మొత్తం అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి చివరి దాకా. ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. ఇలా అనేది మీరు పూర్తిగా స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో అవ్వండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి. దాంతోపాటు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా సెలవు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్, ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.